Audio Jungle.
ఆరు వందల మంది దాదాపుగా ముట్టనే లేదు. అటువంటప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు మీరు బొంకుతారు? ఎందుకు? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు బాధ్యత ఎక్కువ ఉంటుంది, అబద్ధాలు ఆడకూడదు. కొంప ముంచేది మిమ్మల్ని ఇదే. మీరు ఇవాళ ఏవైతే మాట్లాడుతున్నారో సమాధానం చెప్పలేరు. మీరు ప్రజలకు సమాధానం చెప్ప చెప్పకుండా ఇవాళ దాడులు చేస్తున్నారు. ఎవరైతే ప్రెస్ వాళ్ళు పోతే,
చెప్పు.
ఎవరిది
కొండారెడ్డిపల్లి
లేదు లేదు, నేను షాప్లో
కొండారెడ్డిపల్లి గ్రామానికి
ముఖ్యమంత్రి సొంత
వేరే మీటింగ్లో ఉన్నాను.
పోతే
చెప్పు.
ముఖ్యమంత్రి
ఇప్పుడు ఆడ వాళ్ళ మీద దాడి జరిగింది.
సరే, నేను చెప్తాను, ఒక రెండు నిమిషాలు.
దాడులు చేసి అంటే ప్రెస్ మీద కానీ దాని మీద కానీ రుణమాఫీ అవుతుంది దాడికి? మీరు దాడులు చేస్తే ప్రెస్ మీద రుణమాఫీ అవుతుందా ప్రజలకు? ఇది అంటే
చీకటి అయింది, చీకటి అయింది.
ఓకే ప్రశ్నిస్తున్నారు. ఎలా ప్రజలు వాళ్ళకు బాధ ఉంది. మీకు ఎన్నికలు చెప్పిందే ఇప్పుడు మీకు మీకు ఓట్లు పడ్డవే రుణమాఫీ ఒకటి, మహిళలకు నాలుగు అంటే అదే రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నది, పెన్షన్ ఏమో
ఐదు వందల సిలిండర్ నాలుగు వేలు
నాలుగు వేలు ఇస్తామని చెప్పింది. ఈ అంటే మీకు ఏది గ్యాస్ సిలిండరు ఐదు వందలకే ఇస్తామన్నది, ఉచిత గర అంటే బస్సు బస్ పాస్ అన్నది,
సిలిండర్ సిలిండర్
ఇప్పుడు మీరు ఐదు రకాల గ్యారంటీలు అన్నారు, దాంట్లో ఒక్క గ్యారంటీలనే ఈ ఐదు వందల రూపాయలది ఉంది, గ్యాస్ సిలిండర్ది, తర్వాత ఈ బస్సు బస్సు ఉంది వచ్చే ఉచితంగా, ఇంకా ఇప్పుడు వేరే కూడా ఉన్నాయి దాంట్లో, మొత్తం పదమూడు ఉన్నాయి. ఈ ఐదు గ్యారంటీలో పదమూడు గ్యారంటీలు ఉన్నాయి. మిగిలిన గ్యారంటీల సంగతి ఏంది అంటే ప్రజలు అంటే ప్రశ్నించే హక్కు లేదా? మనం ప్రశ్నించే అపోజిషన్లో ఉన్నప్పుడు మనం ప్రశ్నించలేదా? ప్రశ్నిస్తే వదిలేయండి, కానీ దాడులు ఆపండి. దాడులతోటి మీకేమి ఒరిగేది లేదు. ఇంకా రెండో విషయం, ఈ ఏదైతే ఇప్పుడు మీరు ఈ రుణమాఫీని ఎప్పటిలోగా పూర్తిగా మాఫీ చేస్తారు? ఇప్పుడు ఒక ఆయన నాకు ఫోన్ చేసిండు, సార్ నాకు మొత్తం కలిసి రెండు లక్షల మూడు వేలు అప్పు ఉంది, ఆ మూడు వేలు ఎక్కువన్నందుకు రెండు లక్షలు మాఫీ కాకుండా చేయడం ఎంతకాడికి సమంజసం? మీరు రెండు కోట్లు రెండు లక్షలు చేయండి, మీరు మిగిలిన వాళ్ళు ఉంటే కట్టుకుంటారు, కట్టుకుంటారు వాళ్ళు. మీరు అది ఇప్పుడు వాళ్ళను ఇవాళ ఇంకోటి సకాలంలో మీరు రైతు బంధు కూడా ఇస్తలేరు. ఇప్పుడు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అయోమయంలో జనం, రైతులు ముఖ్యంగా.
ముసలోళ్ళని బాగా టైం.
ఇప్పుడు సీజన్లో ఎప్పుడు ఇవ్వాలి? జూన్లో ఇవ్వాలి. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు కూడా పోతుంది, సెప్టెంబర్ వస్తుంది. అంటే పంటకాలం మొత్తం సరిపోతుంది, మూడు నెలలే కదా. మేము ఒకటే నేను ప్రశ్నిస్తున్నది, ఈ ప్రభుత్వం మోసపు ప్రకటనలతోటి అధికారంలోకి వచ్చింది. అందుకోసం ఇవాళ మీరు, నేను ఎవరిని అంటే నేను లెక్క చేస్తున్నా కాదు, రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మా మా తప్పులు ఏమైనా ఉంటే డైరెక్ట్గానే ప్రశ్నించిన వాడిని. ఇప్పుడు అటువంటిది ఇవాళ దీని విషయంలో కూడా, మీ విషయంలో కూడా మీ యొక్క అసమర్థత, మీ యొక్క ఈ జిమ్మిక్కులను సహించం. గతంలో నల్లమట్టి మీద పోయింది, ఇప్పుడు మళ్ళీ అదే అడుగుజాడల్లో వేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అది పూర్తిగా వెరిఫై చేసినాక వాళ్ళ విషయం తేలుస్తా. ఇప్పుడు అది ఎవడన్నా పలుకు గుట్ట ఉన్నా ఏ గుట్ట ఉన్నా నీకు ఎట్లా అసైన్ చేసిండో అట్లా నువ్వు పంట వేసుకోవాలి. ఆ రాళ్ళు గిట్ల ఏమన్నా ఉంటే ఏరేసి నువ్వు ఏటవాళ్ళకున్నా నీకు పంటలు పండించిండ్రు చాలామంది మనం చూసినాం. ఇప్పుడు దీ దాన్ని ఏదో ఓ నెపం పెట్టి మీరు టిప్పర్లు పెట్టి పోక్లైన్లు పెట్టి
వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది, వాట్సాప్లో వస్తుంది.
పెట్టి మీరు
గ్రామాలలో అడ్డుకున్నారంట, పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ వేసేసి.
ఇప్పుడు గ్రామ ప్రజలు ఎదురు తిరిగిన దగ్గర మీరు ఏం చేయకపోతే ఎట్లా చెప్పండి.
ముఖ్యమంత్రి అండతోటి రెండు రెండు కాన్సెన్సులు ఉసుకే.
ఇప్పుడు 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 ఇంకొకటి ఇసుక కూడా మొత్తం ఇప్పుడు కల్వకుర్తి సైడ్ పెట్టేసి మొత్తము ఇసుక విపరీతంగా తోలుతున్నారు.
ముఖ్యమంత్రి అండతోటి రెండు కాన్సెన్సులు ఉసుకే. ముఖ్యమంత్రి అండతో.
హైదరాబాద్కు పోతుంది. ఈడైతే తక్కువ ధరలు వస్తాయి, ఈ ఊర్లకు కొడితే డైరెక్ట్గా హైదరాబాద్కు పోతుంది. విచారణ జరిపేయమంటున్న ముఖ్యమంత్రి గారిని. మన వాగా అది మన రైతులు నష్టపోతారు, భూగర్భ జలాలు అడుగంటుతాయి, ఇప్పటికే కష్టంగా ఉంది. అందుకోసం ఆ పని చేయండి.